పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, అనేక సంవత్సరాలుగా విద్యార్థి, యువజన, ప్రజా ఉద్యమాల్లో పనిచేసినటువంటి ఆవుల వెంకటేశ్వర్లు గారితో ఉన్నాం. స్టార్టింగ్లో ప్రజా జీవితం నుంచి ఒక సర్పంచ్గా తన జీవితాన్ని ప్రారంభించినటువంటి ఇది ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి తను ఉద్యమాల వైపు ఎలా ఆకర్షితులయ్యారు, తన కెరీర్లో ఎత్తుపల్లాలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోగా మీ దృష్టికి తను పలకరించి తనతోనే ముచ్చటించే ప్రయత్నం, కొన్ని ప్రశ్నలు కూడా అడుగుదాం ఆ ఉద్యమాలకు సంబంధించి. సార్ నమస్తే. సార్ నమస్తే, మీది ఏ ఊరు, ఏ మండలం, ఆ వివరాలు చెప్పండి.
మాది ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం వేపకుంట్ల గ్రామం.
సార్ మీ కుటుంబ నేపథ్యం చెప్పండి.
మా కుటుంబ నేపథ్యం, మా నాన్న పోలీస్ పటేల్గా చేసేవాడు. నేను ఎనిమిదవ తరగతి చదివేటువంటి క్రమంలో మా నాన్న చనిపోయాడు. ఆ తర్వాత మా అమ్మ మా అమ్మ పేరు కమలమ్మ. అట్లే మేము ఇద్దరు అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు. మా కుటుంబంలో మా అమ్మ కష్టపడి, మా కుటుంబ సభ్యులందరూ కూడా కష్టపడి నన్ను ఒక్కడిని చదివించారు. నేను నేను ఇంటర్ చదివే క్రమంలో పీడిఎస్ ద్వారా ఆకర్షితులై ఎంఎల్.
సార్ ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం, మంచిగా జాబ్ చేసుకుంటే మంచిగా కడుపులో సల్ల కదలకుండా జీవితం గడిచిపోయేది. సో ఈ క్రమంలో రాజకీయాల, ముఖ్యంగా విప్లవ రాజకీయాల వైపు ఎలా ఆకర్షితులయ్యారో ఆ క్రమం చెప్పండి.
నేను ఇంటర్ చదివేవాడిని. టెన్త్ చదివేంత వరకు కూడా నాకు ఏ రాజకీయ నేపథ్యంతో సంబంధం లేదు. మా ఫాదర్ పోలీస్ పటేల్ కాబట్టి అట్లా నేను కుటుంబంలోనే ఉండేవాడిని. మా ఫాదర్ చనిపోయిన తర్వాత మా అమ్మ నాన్న వాళ్ళు కష్టపడి, మా అమ్మ వాళ్ళు కష్టపడి చదివించిన నేపథ్యంలో మా కుటుంబంలో ఒక్కడనే చదివించారు. నేను టెన్త్ పాస్ అయిన తర్వాత ఇంటర్కి కాలేజీకి వచ్చేవాడిని. కాలేజీలో పీడిఎస్ వాళ్ళు పరిచయం అయ్యారు. ఆ పీడిఎస్యులో వడ్డెల్లి కృష్ణమూర్తి గారు, అట్లాగనే పుల్లయ్య, వీళ్ళిద్దరూ ఉపన్యాసాలు చెప్పేటువంటి వాడు. మన కోసం మనం బ్రతికే కన్నా ప్రజల కోసం బతకటం అనేటువంటిది హిమాలయాల కన్నా ఉన్నతమైందని చెప్పి అట్లా ఉపన్యాసాలు అనేటువంటి అది ఆకర్షితులై అట్లా పీడిఎస్యు తోటి అట్లా సంబంధాలు ఏర్పడాయి. ఆ పీడిఎస్ భావజాలాల్ని మేము అనుసరిస్తూ ఫాలోయింగ్గా పాల్గొనేటువంటి వాడిని. అట్లా పీడిఎస్ తోటి సంబంధం ఉండే వేపకుంట గ్రామంలో మా స్నేహితులందరూ కూడా ఎంఎల్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు మా క్లాస్మేట్స్. వాళ్ళ ద్వారా గ్రామంలో కూడా పార్టీతోటి సంబంధాలు ఏర్పడి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి వాడిని. అట్లా గ్రామాన్ని అభివృద్ధి చేయటం కోసం, గ్రామ అభివృద్ధి కోసం పాఠశాలని అభివృద్ధి చేయాలని చెప్పి హై స్కూల్గా ప్రమోట్ చేయటం.
సార్ మీరు కంటిన్యూ చేస్తూ తర్వాత మీరు మీ పార్టీ మాస్ లైన్ పార్టీ సంబంధించి మీరు అప్పుడు ప్రజాపందాగా న్యూ డెమోక్రసీగా ఉన్నటువంటి కాలము, మీరు సర్పంచ్గా ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇది చెప్తూ అది కొనసాగించండి.
నేను సర్పంచ్గా చేసేదానికన్నా ముందుగా పార్టీ నాకు కొన్ని బాధ్యతలుగా చదువుకునేటువంటి టైంలో అభివృద్ధి కార్యక్రమాలని చేపట్టేటువంటి వాళ్ళం. యువజన సంఘం పేరుతోటి గ్రామ అభివృద్ధి కోసం శ్రమదానం చేసేవాళ్ళం. అట్లానే గ్రామంలో పాఠశాలని అభివృద్ధి చేస్తే చదువుకున్న వాళ్ళు అభివృద్ధి అవుతారు, మన గ్రామం చాలా వెనకబడతనంగా ఉందని చెప్పి ఆరో తరగతి ఏడో తరగతిని అప్గ్రేడ్ చేయడం జరిగింది. అందులో నాలుగు సంవత్సరాలు పేరెంట్ టీచర్గా అందులో పనిచేయటం అనేటువంటి జరిగింది. గ్రామ అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు చేశాం. అట్లానే గ్రామ పంచాయతీ ఎస్టీ రిజర్వేషన్ అయితే ఆ అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రధాన బాధ్యత ఉంచడం వల్ల ఒక ఐదు సంవత్సరాలు ఎస్టీ సర్పంచ్తో పాటు గ్రామ కార్యక్రమాలను నిర్వహించేవాళ్ళం. ఆ తర్వాత జనరల్ అయిపోయిన తర్వాత నేను సర్పంచ్గా పోటీ చేయటం జరిగింది. నేను పోటీ చేసి తొంభై ఎనభై ఎనిమిదిలో సర్పంచ్గా అయ్యాను. ఎనభై ఎనిమిది నుంచి తొంభై ఐదు వరకు నేను సర్పంచ్గా పనిచేశాను.
జనరల్గా ఆనాడు ఉన్నటువంటి గ్రామ సమస్యలు ఏమున్నాయి, మీరు వాటిని పరిష్కారం కోసం ఏం చేశారో ఆ వివరాలు చెప్పండి.
ఆనాడు గ్రామంలో ఆనాడు గ్రామంలో చదువుకునేటువంటి వాళ్ళ సంఖ్య పెంచాలని చెప్పి, అట్లాగనే సైడ్ డ్రైన్లు, రోడ్లు, తర్వాత గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టించడం, ప్రజల్ని సామాజిక చైతన్యం చేయటం, అట్లానే మద్యపానం నిషేధించాలని చెప్పి మద్యపాన వ్యతిరేక ఉద్యమాన్ని ప్రారంభించడం, అట్లానే భూమి లేనటువంటి వాళ్ళందరినీ కూడా సమీకరించి మాకు పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రాంతంలో రామనరసింహ నగరు గ్రామాన్ని ఆడి ఫారెస్ట్ భూమి కొట్టించి పేదలందరినీ కూడా అక్కడ సమీకరించి మా గ్రామానికి చెందిన మా గురువు గారు పొట్లపల్లి శ్రీశైలం గారితో పాటు మేము కూడా ఉద్యమంలో పాల్గొని ప్రజల్ని సమీకరించి గ్రామాన్ని నిర్మాణం అనేటువంటి చేయటం జరిగింది. అట్లా అభివృద్ధి కార్యక్రమాలు చేసేటువంటి క్రమంలో సారా ఉద్యమం, సారా నిషేధించాలని చేస్తే సారా కాంట్రాక్టర్లు మా మీద దాడులు చేసి అనేక తప్పుడు కేసులు పెట్టి మహిళల్ని సైతంగా కూడా నలభై ఎనిమిది గంటల పాటు నిర్బంధించి అనేక నిర్బంధాలు ప్రయోగించినప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో ప్రజలందరూ కూడా దృఢంగా నిలబడటం అనేది జరిగింది. అట్లా మధ్యతరగతి కుటుంబాలు ఆ నిర్బంధాన్ని కొంత వెనకపట్టు పట్టినప్పటికీ కూడా మేము ఆ టైంలో సర్పంచ్ చేస్తూ నేను విద్య సిద్ధార్థ లా కళాశాలలో లా చేసేటువంటి వాడిని. ఈ మద్యపాన వ్యతిరేక ఉద్యమంలో నిర్బంధం వల్ల పోలీసులు చాలా నిరంకుశత్వంగా వ్యవహరించినటువంటి స్థితిలో ప్రజలందరూ భయభ్రాంతులు అయితే నేను ఆ విద్యనుగా కూడా బంద్ చేసి గ్రామంలోనే పూర్తిగా నిలబడి పూర్తిగా ప్రజల కోసం అంకితమై ఆనాటి నుంచి ప్రజల కోసం పనిచేయటం అనేటువంటి జరుగుతూ ఉన్నది.
సార్, గ్రామ పంచాయతీ సర్పంచ్గా చేసి గ్రామంలో మౌలిక వసతుల కల్పన కోసం త్రాగునీరు, అదేవిధంగా సాగునీరు, రోడ్లు, లేకపోతే డ్రైన్లు వీటి కోసం కృషి చేశారు. దాని తర్వాత మీ పీరియడ్ అయిపోయిన తర్వాత పార్టీ మీకు ఏం బాధ్యతలు అప్పచెప్పింది, దానికి సంబంధించిన వివరాలు ఏం చేశారు?
నేను సర్పంచ్గా గ్రామంలో ఉండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన తర్వాత సర్పంచ్ పదవీ కాలం అయిపోయిన తర్వాత పార్టీ పూర్తిగా పూర్తికాలం కార్యకర్తగా పనిచేయాలని చెప్పి కోరి ఖమ్మంలో సెంటర్గా ఉండి పార్టీ బాధ్యతలు నిర్వహించాలని చెప్పి ఖమ్మం దేశం రావటం జరిగింది. ఖమ్మం నాడు వచ్చిన నుంచి కూడా పార్టీ బాధ్యతలు అప్పుడు డివిజన్ కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టి పార్టీ అభివృద్ధి కోసం, ప్రజా ఉద్యమాల నిర్మాణం కోసం పనిచేస్తూ ఖమ్మంలోనే ఉండటం అనేటువంటి జరిగింది. ఇప్పుడు రైతు సంఘం జిల్లా కార్యదర్శిగా రెండు వేల పదహారు నుంచి జిల్లా కార్యదర్శిగా కొనసాగుతూ ఉన్నాను. రైతు సంఘ రైతు కూలీ సంఘంగా ప్రా వైరా ప్రాంతీయ కమిటీ ఉండేది. ఆ ప్రాంతీయ కమిటీగా కార్యదర్శిగా పనిచేశాను. ఆ తర్వాత మండలాలు ఏర్పడిన తర్వాత ఖమ్మం అర్బన్ మండలం రైతు సంఘం కార్యదర్శిగా, అట్లానే పార్టీ మండల కార్యదర్శిగా ఆ విధంగా పనిచేశాను. అట్లానే పార్లమెంటు ఎన్నికల్లో రెండు వేల నాలుగు పార్లమెంటు ఎన్నికలలో పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేయటం అనేది జరిగింది. అంతకుముందు రెండుసార్లు ఖమ్మం అర్బన్ మండల జెడ్పీటీసీగా కూడా పోటీ చేశాను. పార్టీ బాధ్యతలకు వచ్చిన తర్వాత ఖమ్మంలో పార్టీ అభివృద్ధి కోసం కృషి చేయటం అనేటువంటి జరిగింది.
సార్, మీరు సుదీర్ఘకాలం రైతు సంఘం నాయకుడిగా ఉన్నారు. ముఖ్యంగా ఆనాడు ప్రజాపందాగా కానీ, తర్వాత న్యూ డెమోక్రసీ పేరు మారుతూ వచ్చినా ఇప్పుడు మాస్ లైన్గా ఉన్నారు. సరే, పార్టీల విప్లవ ఉద్యమంలో అనేక ఆటుపోట్లు మీ పార్టీ ఎదురైంది, మీరు కూడా వాటిని ప్రత్యక్షంగా చేసిన వాళ్ళు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే మీరు రైతు సంఘం నాయకులుగా సుదీర్ఘకాలం పనిచేశారు, పనిచేస్తూ ఉన్నారు. మీరు గ్రాస్ లెవెల్ గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చారు కాబట్టి అసలు రైతులకి మీరు రైతు సంఘం నాయకుడు అయ్యే నాటికి రైతులకు ఉన్నటువంటి సమస్యలేంది, ఇప్పుడు రైతులకు ఉన్న సమస్యలేంది, ఆనాడు ఉన్నటువంటి రైతు సమస్యలు ఈనాటికి ఏమైనా పరిష్కారం అయినాయా, పరిష్కారం కాలేదా, అయితే ఏం పరిష్కారం అయినా, ఇంకా పరిష్కారం కావాల్సినటువంటి రైతు సమస్యలు ఏమున్నాయి మీ దృష్టిలో వివరించండి.
మేము ఆనాడు రైతు కూలీ సంఘంగా ఉండేది. రైతులు కూలీలు ఒకే సంఘంగా ఉండేది. అందుకని వాళ్ళందరికీ కూడా కూలీ పోరాటాలు నిర్వహించాం. పేదలందరినీ కూడా సమీకరించి వాళ్ళ జీవనయానికి తగినట్టుగా కూలీ రేట్లు పెరగాలని చెప్పి ఉద్యమాలు చేసి కూలీ రేట్లు పెంచుకోవటం అనేది జరిగింది. అట్లానే రైతాంగానికి కూడా సాగునీరు కావాలని చెప్పి ఖమ్మం జిల్లాకి సాగునీరు కావాలని చెప్పి డిమాండ్ చేస్తూ దుమ్ముగూడెం ప్రాజెక్టు వీటి మీద పెద్ద ఎత్తున పోరాటం అనేటువంటి జరిగింది. అట్లా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వీటి మీద కానీ సాగు జలాలు ఖమ్మం జిల్లాకి రావాలని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన ఆందోళన ఫలితంగా వాటిని సాధించుకోవటం అనేది జరిగింది. మొట్టమొదటిగా తిరుమలాయపాలెం మండలంలో సాగునీటి సమస్య మీదనే ఎమ్మెల్యే పార్టీ ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులందరూ కూడా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ డిమాండ్ని ప్రధానంగా తీసుకురావటం జరిగింది. ఆనాడు ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి పువ్వాడ నాగేశ్వరరావు గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు వీళ్ళందరూ కూడా ఈ ఎట్లా సాధ్యమవుతుంది, నీళ్లు ఎట్లా వస్తాయని చెప్పి ఆనాడు అన్నాడు. తర్వాత అనివార్యంగా ఆ నీళ్లు ఇక్కడికి తీసుకురావటం అనేటువంటిది తప్పలేదు. ఎన్నో సంవత్సరాల పోరాటాల ఫలితంగానే అన్ని వర్గాల ప్రజల పోరాటంలోనే మనం సాగునీరుని సాధించుకోవటం జరిగింది. అట్లానే రైతు గిట్టుబాటు ధరల కోసం కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేయటం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఖమ్మం జిల్లాలో మయూరి సెంటర్లో మిర్చి ధర కోసం మార్చి పదిన పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే ఆనాడు మిర్చి రేటు ఐదు వందల రూపాయలు పడిపోతే మిర్చిని పెంటకుప్పలో పారేశారు రైతులు. అందుకని గిట్టుబాటు ధరలు కావాలని చెప్పి ఆందోళన చేస్తే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పెద్ద ఎత్తున దాడి చేసి నూట డెబ్బై మందిని అరెస్ట్ చేసి లాఠీ చార్జ్ చేసి కాళ్ళు చేతులు ఇరగొట్టి వీళ్ళ మీదనే కేసులు పెట్టి జైల్లోకి పంపారు. అయినప్పటికీ కూడా బెయిల్ తీసుకోకుండా మాకు వదిలిపెట్టేదాకా మేము పోము, మా సమస్య పరిష్కారం చేయాలని చెప్పి అట్లా జైల్లోనే ఉండటం వల్ల ప్రభుత్వం దిగి వచ్చి మార్క్ఫెడ్ని నిర్ణయించి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలకు కొనేటట్టుగా ఆనాడు మార్క్ఫెడ్ని రంగంలోకి దింపడం జరిగింది. అట్లా రైతాంగ సమస్యల మీద గిట్టుబాటు ధరల కోసం కానీ, పట్టాల కోసం, పోడు భూములకు పట్టాల కోసం కానీ, అట్లానే పోడు భూములను సాధించడం కోసం పోడు భూములను కొట్టించి గ్రామాలను ఎల్లన్న నగరు, విక్రమ్ నగరు, క్రాంతి నగరు, జంపాల నగరు, రామనరసింహ నగరు ఈ గ్రామాల నిర్మాణంలో ఎంఎల్ పార్టీ జరిగినటువంటి దాంట్లో నేనుగా కూడా వ్యక్తిగతంగా అందుట్లో పాల్గొని వీటి కోసం కృషి చేయటం అనేటువంటిది జరిగింది.
సరే, ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అంటే అట్లా చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాకి సంబంధించిన అంశాలే మాట్లాడుతున్నాం కాబట్టి ఎక్కువ అంటే రాష్ట్రంతో ముడిపడి ఉంటాయి, ముఖ్యంగా ఎర్రజెండా పార్టీలు అంటే. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మీరు పోడు భూముల ఉద్యమం పెద్ద ఎత్తున చేశారు. ఇల్లెందు కేంద్రంగా పెద్ద ఎత్తున భూ పోరాటాలు చేశారు పోడు భూములకు సంబంధించి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మీ పార్టీ మాస్ లైన్గా ఉంది ఇప్పుడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా చేసినటువంటి కార్యక్రమాలు వాటిని అన్నీ సడన్గా అడిగితే అన్నీ గుర్తుండి చెప్పడం కష్టం, కానీ మీకు ఇప్పుడు గుర్తున్నంత వరకు చెప్పే ప్రయత్నం చేయండి.
ఇవాళ పోడు భూముల సమస్య అంటే దానికి icon C P I M L mass line party గతంలో ప్రజాపందాగా ఉండేటువంటిది. అందుకనే ఖమ్మం జిల్లాలో అనేక లక్షల ఎకరాల భూముల్ని సాధించి పెట్టడం అనేటువంటిది జరిగింది. ఇవాళ ఇల్లెందు ప్రాంతంలో ఏజెన్సీ మొత్తంగా కానీ, ముఖ్యంగా పాల్వంచ ప్రాంతంలో కూడా వేలాది ఎకరాల భూముల్ని ప్రజలు కొట్టుకొని సేవింగ్ చేసుకునేటట్టుగా చేయటం జరిగింది. వాళ్ళకి పట్టా హక్కుల కోసంగా కూడా పోరాడి సాధించుకోవడం జరిగింది. ఇంకా పూర్తి స్థాయిలో గిరిజనేతరులకి, గొత్తికోయలకి, ఇతర పేదలకి ఇంకా పట్టాలు రాకుండా ఉన్నటువంటి పరిస్థితి. అనేక లక్ష వేలాది ఎకరాల భూములు కొట్టించి అనేక గ్రామాలుగా కూడా కొత్తగా నిర్మాణం చేయటం జరిగింది. ఖమ్మం డివిజన్కి సంబంధించిన దాంట్లో ఎల్లన్న నగరు, క్రాంతి నగరు, విక్రమ్ నగరు, జంపాల నగరు, రామనరసింహ నగరు, అట్లనే పాల్వంచ ఏరియాలో కూడా బాసారం అనేటువంటి గ్రామాన్ని కూడా నిర్మించడం జరిగింది. వీటిని ప్రజల తరఫున వాళ్ళ హక్కులను సాధించడం కోసం అటు కోర్టు యొక్క వాటిని కూడా ఉపయోగించుకుంటూ ప్రజల్ని ఆ భూముల మీద ఫారెస్ట్ వాళ్ళు దాడులు చేసి దౌర్జన్యాలు చేసి వెళ్ళగొడుతున్నప్పటికీ కూడా వాళ్ళని ధైర్యంగా నిలబెట్టి లీగల్ పాయింట్లను ఉపయోగించుకొని వాళ్ళకు అండగా నిలబడి ఇవాళ ఖమ్మం జిల్లాలో పోడు భూముల్ని సాగు చేసుకొని గిరిజనులు ఆత్మగౌరవంగా బతకగలిగేటువంటి నేపథ్యంలో ఈ సిపిఐఎంఎల్ పార్టీ ప్రధానంగా ముందుండి పోరాడినటువంటి స్థితి ఖమ్మం జిల్లా ప్రజలందరికీ తెలిసిందే.
సార్, ఖమ్మంలో పెద్ద బహిరంగ సభ పెట్టారు, దానికి నేను కూడా వచ్చాను. దాని తర్వాత మీ పార్టీ బాగా బలోపేతమైనట్టుగా మీ పార్టీ శ్రేణులు చెప్తా ఉన్నాయి. మీ పార్టీ సంబంధించి ఎన్ని రాష్ట్రాలు విస్తరించింది, ఆ వివరాలు చెప్పండి మన ప్రేక్షకుల కోసం.
సిపిఐఎంఎల్ ప్రజాపందాగా న్యూ డెమోక్రసీగా ఖమ్మం జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో అందరికీ సుపరిచితమే. అయితే మా పార్టీలో సిద్ధాంతపరమైనటువంటి చర్చ కొనసాగుతూ ఉన్నది. ప్రజా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవటంలో దళాలు, వాటి విస్తరణ, వాటిని ఎలా వినియోగించాలనేటువంటి దాంట్లో భిన్నాభిప్రాయాలు ఉన్నది. అదే ప్రధానంగా చేయాలనేటువంటిది కాకుండా ప్రజా ఉద్యమాలు ప్రజా సంఘాల ద్వారా ముందుకు పోవాలా, వీటిని ప్రధానమైనటువంటిది కేంద్రంగా చేసుకొని దళాల అభివృద్ధి అనేటువంటిది అంతిమంగా ఉండాలనేటువంటిది మా యొక్క లక్షణం. ఈ దీని మీద ఒక యాభై సంవత్సరాలుగా రాయల సుభాష్ చంద్రబోసు, డివి కృష్ణ వీళ్ళ నాయకత్వాన సిద్ధాంత పోరాటం కొనసాగించారు. అయినప్పటికీ కూడా దాంట్లో మార్పు రాకుండా పిడివాదంగా ఉన్నటువంటి నేపథ్యంలో సిపిఐఎంఎల్ ప్రజాపందాన్ని తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేయటం జరిగింది. ఆ తర్వాత ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి పిసిసి, సిపిఐఎంఎల్ ఈ పార్టీలు మూడు పార్టీలు కలిసి ఒకే పార్టీగా సిపిఐఎంఎల్ మాస్ లైన్గా ఏర్పడి ఇవాళ పదిహేను రాష్ట్రాలలో ఈ పార్టీ అనేటువంటిది కొనసాగుతూ ఉన్నది. అట్లా ముందు ముందుగా ఈ పార్టీని అభివృద్ధి చేసుకోవడం కోసం దేశంలో విప్లవాన్ని ఈ మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానాన్ని ఈ దేశంలో నిర్దిష్ట పరిస్థితులకి నిర్దిష్టంగా అన్వయించుకొని విప్లవాన్ని తీసుకురావాలనేటువంటి ధ్యేయంతో పనిచేస్తూ ఉన్నాం. ఆ విధంగా కొంత అభివృద్ధి అనేటువంటిది సాధించడం జరిగింది.
సార్ చెప్పండి, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మీరు, మీ పార్టీ, మీ ప్రజా సంఘాలు ఏం చేస్తున్నారో వివరించండి.
ఇవాళ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఫాసిస్టు విధానాలను అనుసరిస్తూ ఉన్నది. అందుకని ఈ బీజేపీకి వ్యతిరేకంగా మనం ఇతర పార్టీలతో కలిసి దాన్ని అధికారానికి రాకుండా గత ప్రయత్నం చేయటం అనేటువంటి జరిగింది. అట్లాగనే రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. ఈ హామీలను అమలు చేయటం లేదు. అందుకనే ఈ ప్రతి ఒక్కడికి కూడా ఇచ్చినటువంటి హామీలను అమలు చేయటం కోసం స్థలం లేని వాడికి స్థలం, ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పి, అట్లనే స్థలం ఉన్న వాళ్ళకి పది లక్షల రూపాయలు గృహ నిర్మాణానికి ఇవ్వాలని, అట్లానే ఉద్యోగులకు సంబంధించినటువంటి ఖాళీలన్నింటినీ కూడా శ్వేతపత్రాన్ని ప్రకటించి ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అట్లానే వ్యవసాయ కూలీలకి జీవనభృతిగా పన్నెండు వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తానని హామీ ఇచ్చింది, దాన్ని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లానే గృహ నిర్మాణ కార్మికులకు కావాలి, భవన నిర్మాణ కార్మికులకి అనేక సమస్యలు ఉన్నాయి, వాళ్ళ చట్టబద్ధమైనటువంటి హక్కులు కల్పించాలని, అట్లాగే మహిళలకు కూడా భరోసా ఇవ్వాలని, రైతు భరోసా, వీటి మీద ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. అట్లానే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ ఉన్నది. మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతు ప్రజల మీద రుద్దేటువంటి దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రైతు ఉద్యమం కొనసాగుతున్నది. దానికి సంఘీభావంగా మేముగా కూడా ఆ ఉద్యమాల్లో కొనసాగుతూ ఉన్నాం. ఆ ఉద్యమాల్లో అందుకనే ఈ బీజేపీ ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చలేదని, ఈ రైతు వ్యతిరేక విధానం అనుసరిస్తానని చెప్పి వాళ్ళ బీజేపీ కూడా మొసలి కన్నీరు గారుస్తూ ఉన్నది. ఈ బీజేపీ ఏనాడు కూడా ఏ రాష్ట్రంలో కూడా రుణమాఫీ అనేటువంటిది ప్రకటించలేదు. అట్లాగనే రైతు వ్యతిరేక చట్టాలకి ప్రభు రైతులందరూ ఆందోళన చేస్తే వాళ్ళని నిర్బంధాన్ని ప్రయోగించి అనేక మంది సావుకి కారణమై అనేక అక్రమ కేసులు పెట్టి సంవత్సరం పాటు రైతులను హింస పెట్టినటువంటి చరిత్ర బీజేపీకి ఉన్నది. కానీ ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ రుణమాఫీ మీద మొసలి కన్నీరు గారుస్తూ ఉన్నారు. ఇవాళ బీజేపీకి ఆ అర్హత లేదు. అందుకనే ఈ కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ బీజేపీ మాత్రానికి మోసపూరిత విధానం అనుసరిస్తూ ఉన్నది.
సార్ చెప్పండి, మిమ్మల్ని చూస్తే ఆర్థికంగా చాలా సామాన్యమైనటువంటి జీవితాన్ని ఒక ఎజెండా లీడరు ఉండాల్సినటువంటి వాటితోని గడుపుతూ ఉన్నారు, అనేక ఎథిక్స్తోని. మరి మీ మీద ఎందుకు వడ్డీ వ్యాపారాలు, గిరిగిరి వ్యాపారాలు, ఫైనాన్స్ వ్యాపారాలు చేశారనే ఆరోపణలు వినిపించేవి బయట. అండ్ మీకు ఒక ఇరవై ఎకరాలు యాభై ఎకరాలు పోడు భూములు ఉన్నాయని విమర్శ ఉంది, నిజమేనా? ఇవన్నీ ఉన్నాయా? ఎందు అయినా కూడా ఎందుకు మరి ఈరోజు ఇంత ఇబ్బంది పడుతున్నారు? నిజంగా ఉన్నాయా? బినామీ పేర్లతో ఉన్నాయా? వివరించండి.
మీరు అడిగేదాకా అసలు ఈ విమర్శ ఉన్నదనేది మాకు తెలియదు. అలాంటిది ఏదైనా ఉంటే ఎవరైనా రుజువు చేస్తే వాళ్ళకే ఇచ్చేస్తాం. అత్యంత మా పార్టీలో అత్యంత పేదగా ఉన్న నేను ఒకడిని. అంతకుమించి మనకి నా పేర కానీ నాకేమన్నా ఉంటే ఎవరు రుజువు చేస్తే వాళ్ళకే స్వాధీనం చేయడానికి సిద్ధం. అది.